వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. వాలంటీర్ల వ్యవస్థ రద్దు, మరి దీనిపై తాజాగా ఒక ప్రకటన అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఈ వీడియోలో రెండు ముఖ్యమైన ప్రకటనలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. రాష్ట్ర ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన వివరాలతో పాటు పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అండి. ఇక రాష్ట్ర ఉద్యోగులకు పాత విధానమే. ముందుగా చూసుకున్నట్లయితే వాలంటీర్ల వ్యవస్థ గతంలో రద్దని చెప్పేసి ఎన్నో ప్రకటనలు అయితే విడుదల కావడం జరిగింది. మరి ఈ యొక్క సందర్భంగా దీనిపై తాజా ప్రకటన అయితే చంద్రబాబు నాయుడు గారు చేశారు. అయితే ఇక్కడ చూడొచ్చు, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, చంద్రబాబు నాయుడు గారి కీలక ప్రకటన. నిన్న పెనుకొండలో నిర్వహించిన రా కదలిరా సభలో వాలంటీర్ల వ్యవస్థపై చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన చేశారు. ఇక టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని ఈ యొక్క సందర్భంగా వెల్లడించారు. అయితే వాలంటీర్లకు మంచి భవిష్యత్తు టీడీపీ ద్వారా కూడా అందుతుందని ఒక సందర్భంగా ఆయన తెలిపారు. ఇక ఇదిలా ఉండగా పదోన్నతులకు సర్వీస్ నిబంధనల మినహాయింపు ఇవ్వడం పాత విధానమే. అయితే పట్టణ ప్రణాళిక సాంకేతిక అధికారులకు పదోన్నతుల విషయంలో సర్వీస్ నిబంధనలను మినహాయించడం కొత్తగా వచ్చిన విధానమేమీ కాదని, ఇదివరకు ఇలాంటి మినహాయింపులు ఇవ్వడంతో అసోసియేషన్ తరపున దరఖాస్తులు చేశామని పట్టణ ప్రణాళిక సాంకేతిక అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్ష ఉపాధ్యక్షులు కె వెంకటేశ్వరరావు అలాగే కె హరిదాస్ యొక్క సందర్భంగా తెలిపారు.